స్వస్తి శ్రీ నందననామ సంవత్సర రాశి ఫలాలు. Mithuna Rashi. మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం మొదటి 3 పాదాలు Mithuna Rashi కిందకి వస్తాయి. ఈ రాశి వారికి నందననామ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. రాబడి బాగానే ఉంటుంది. స్థిరాస్తుల కొనుగోళ్లు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే సామాజికంగా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. రాజకీయ రంగంలో ఉండేవారికి ఉన్నతమైన పదవులు లభించడం, ఆర్థికంగా అభివృద్ధి పొందడం ఉంటుంది. వృత్తి పని వారికి, ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. అంతేకాకుండా చిన్న చిన్న సంఘటనలు చోటు చేసుకొని వృత్తి ప్రదేశాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వీరు కొంత సానుకూలంగా వ్యవహరించి ఆ స్థలాల్లో కొంత మార్పులు చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు మొదటి పంట దిగుబడి బాగుంటుంది. రెండవ పంట సామాన్యంగా అనుకూలిస్తుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. ఉన్నత చదువుల్లో ప్రవేశం జరుగుతుంది. అలాగే విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టులు, ఫైనాన్స్ మొదలైన రంగాల్లో ఉండేవారికి, అలాగే కళాకారులకు కూడా ఈ సంవత్సరం ఆర్థికంగా అనుకూలిస్తుంది. అయితే అవకాశాలు కొంత సానుకూలంగా ఉండకపోవడం వలన కొంత శ్రమ ఎక్కువ పడవలసి వచ్చును. కుటుంబ సౌఖ్యం, వాహన కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో శుభకార్య నిర్వహణ జరుగుతుంది. స్త్రీలకు ఈ సంవత్సరము అనుకూలంగా ఉంటుంది. అయితే సంతానం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే బంధుమిత్రుల సహాయాన్ని పొందుతారు. యాత్రలు కూడా ఉండవచ్చు. వివాహం కాని వారికి ఈ సంవత్సరము వివాహానికి శుభ సమయం. మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు దత్తాత్రేయ స్తోత్రం కానీ గురు స్తోత్రం కానీ చేయడం మంచిది. ఇవి Mithuna Rashi వారికి నందనామ సంవత్సర ఫలితాలు.